మేఘా వేమూరి పైన ఆమె చేసినటువంటి ప్రసంగం పైన ఈరోజు అంతర్జాతీయంగా అదేవిధంగా మన దేశంలోనూ విస్తృతమైన చర్చ సాగుతుంది.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని ఖండిస్తూ ఎంఐటిలో ప్రసంగించిన మేఘా వేమూరిపై విధించిన నిర్బంధ చర్యలు సరికావని సిపిఐఎం ఆంధ్రప్రదేశ్ ఖండించింది.
ముఖ్యంగా దేశ ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి ఉన్నత యూనివర్సిటీలో చదువుతున్నటువంటి మేఘా వేమూరి ఆమె మాట్లాడినటువంటి విషయాలు జాతి దురహంకారం పేరుతో జరుగుతున్నటువంటి పాలస్తీనా మీద ఇజ్రాయెల్ చేస్తున్న ఈ దురాఘాతాలను ఆమె ఖండించడం అనేది మొత్తం సారాంశం.
మేఘా వేమూరికి ప్రజాస్వామ్యవాదులందరూ సపోర్ట్ చేయాలని కోరింది.
ఈరోజు మసూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎంఐటిగా ప్రపంచవ్యాప్తంగా పిలువబడుతున్నటువంటి అతిపెద్ద ప్రతిష్టాత్మక యూనివర్సిటీలో Degree పూర్తి చేస్తున్నటువంటి సందర్భంగా స్నాతకోత్సవ సభ సందర్భంగా మే ఇరవై తొమ్మిదో తారీఖున మేఘా వేమూరి అని మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బా పాత సంతతి, ఈ ప్రాంతం నుంచి వలసపోయినటువంటి కుటుంబానికి సంబంధించిన ఆమె అమెరికాలో ఆ కాలేజీలో స్నాతకోత్సవ సభలో ఉపన్యాసం చేసింది.
Please subscribe this channel. Please subscribe this channel.
ఆమె క్లాస్ లీడర్, అక్కడ క్లాస్ లీడర్ అంటే ముఖ్యమైనటువంటి విభాగానికి ఆమె చైర్మన్. అందుకని ఆ ఆ హోదాలో అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను వివరిస్తూ విద్యార్థులను ఉద్దేశించి ఆమె మాట్లాడింది. ఇది కేవలం ఉపన్యాసమే కాదు, ఆమె ఆ సభలో ప్రదర్శించిన ఆ ప్రదర్శన కూడా ముఖ్యమైంది. ఆమె ఏదైతే పాలస్తీనాకు సంబంధించినటువంటి ఒక ఎర్రని కెఫియా తన శరీరం మీద ధరించి నెత్తిన దాన్ని రుమాలుగా చుట్టుకొని ఆ తర్వాత స్నాతకోత్సవానికి సంబంధించినటువంటి క్యాప్ పెట్టుకొని ఆ సభలో ఆమె ప్రవేశించింది. ఆ తర్వాత ఆమె ఉపన్యాసం చేసింది. ఈ ఉపన్యాసంలో స్పష్టంగా కొన్ని విషయాల్ని, తన భావాల్ని, తనతో పాటు ఉండేటువంటి అనేక మంది విద్యార్థుల్లో ఉండేటువంటి అంతర్లీనంగా ఉండేటువంటి భావాల్ని ఆమె స్పష్టంగా వేదిక మీద నుంచి ప్రకటించింది. చాలా నిర్భయంగా ప్రకటించింది. ఈరోజు మనందరం చూస్తున్నాం, ప్రపంచంలో ఏ దేశం కూడా అమెరికా అధ్యక్షుని యొక్క అదుపాజ్ఞల్లో లేకుండా మాట్లాడలేని స్థితికి ఆయన నియంత్రిస్తున్నాడు. అనేక దేశాల్ని తానే నియంత్రిస్తున్నట్టుగా బహిరంగంగా ప్రకటించుకుంటున్నాడు. అదే ముఖ్యంగా మన భారతదేశానికి సంబంధించిన పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిపిన కాల్పుల విరమణ తానే విరమింపజేసినట్లు, అన్ని అదుపాజ్ఞలు తన అదుపాజ్ఞల్లో ఉన్నట్టుగా ఆయన చెప్పుకుంటున్నటువంటి స్థితిలో Massachusetts of technology institute అనేటువంటి ఆ యూనివర్సిటీలో ఈరోజు మేఘా వేమూరి మాట్లాడినటువంటి మాటలు సహజంగానే అమెరికాకు అమెరికాకు అనుకూలంగా ఉన్నటువంటి దేశాలకు, పాలకులకు తీవ్రమైనటువంటి వ్యతిరేకతను, ఆ రకమైనటువంటి ఆ దాడిని ఆమె ఎదుర్కొంటుంది. ఆమె చెప్పింది ఏమిటి? ఇజ్రాయెల్ మీద జరుగుతున్నటువంటి దాడిని, ఇజ్రాయెల్ పాలస్తీనా మీద చేస్తున్నటువంటి దాడిని తీవ్రంగా ఖండించడంతో పాటు ఆ సందర్భంలో మనం ఇక్కడ స్నాతకోత్సవ సభలు జరుపుకొని డిగ్రీలు తీసుకొని మన జీవితాల్లోకి ఎంటర్ అవుతున్నాం. మనం మరింతగా ఉన్నతంగా ఎదగడానికి ఈ ఈ సర్టిఫికేట్స్ ఉపయోగపడతాయి. కానీ పాలస్తీనాలో యూనివర్సిటీలే లేవు అని చెప్పింది. చాలా ముఖ్యమైనటువంటి అంశం. అక్కడ ఎందుకు యూనివర్సిటీలు లేవు? దాడులు జరుగుతున్నాయి. పాలస్తీనా మీద జరిగిన దాడులతో కాలేజీలు, యూనివర్సిటీలు, విద్యాలయాలన్నీ ధ్వంసం అయిపోయినాయి. ఆ విషయాన్ని ఆమె ఈ సందర్భంగా మాట్లాడింది. రెండో అంశం, పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడికి మన ఇన్స్టిట్యూట్ ఏదైతే ఎంఐటి ఉందో ఎంఐటి కూడా సహాయపడడం అనేది చాలా ఆశ్చర్య.